అలాగే ఇక్కడ లడ్డూ ప్రసాద విక్రయ కేంద్రం ఉందండి. ప్రసాదాలు విక్రయం చేస్తున్నారు. అలా మనం ముందుకు వెళ్ళినట్టయితే అందాలు వెలుగుతున్నటువంటి మన గోపాలకృష్ణయ్య ఉన్నారండి ఆలయ ప్రాంగణంలో. శ్రీ కృష్ణం వందే జగద్గురు. మన గీతాచార్యులు, వేణునాథ ప్రియుడు, మురళీ మనోహరుడు. అలాగే పక్కనే కల్కి అవతారమూర్తి యొక్క విగ్రహం ఉందండి. ఇక్కడ యజ్ఞవాటిక ఉంది. యజ్ఞవాటిక ఉంది. యజ్ఞవాటిక దగ్గర మనకి శ్రీ గోపురం మీద రమా సత్యనారాయణ స్వామి వారి వ్రతం జరుగుతున్నట్టుగా విగ్రహాలు ఉన్నాయండి. భక్తులు, అలాగే నారద మహర్షి, ఇంకా శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి విగ్రహం ఉంది ఆలయ గోపురం మీద. యజ్ఞవాటిక యజ్ఞవాటిక వెనక భాగంలో గోశాలను ఏర్పాటు చేశారు. ఒక గోమాత ఉన్నది ఇక్కడ. ఓం శ్రీ మాత్రే నమః. గోజన సంరక్షణ సర్వజగత్ రక్షణ. రెండు గోమాతలు ఉన్నాయి. సకల దేవతలు కూడా గోవుల్లో నిక్షిప్తమై ఉన్నారని మన పురాణాలు ఘోషిస్తున్నాయి. అందుకే గోమాతకు నమస్కారం. గోమాతకు నమస్కారం చేసుకోమా? వెనక నుంచి వెనక నుంచి ఎప్పుడైనా గోమాతకు నమస్కారం చేసినప్పుడు వెనక నుంచి చేయాలి. మహాలక్ష్మి అమ్మవారు అక్కడ కొలువై ఉంటారంటారు. చూపించు. ఇక్కడ మత్స్య కూర్మధర అవతారాలు రెండు విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది. మీదన చిన్న విగ్రహం శ్రీరామచంద్రమూర్తి ఉన్నారు. అలాగే మత్స్య మత్స్యావతారము జూమ్ అక్కర్లేదు. మత్స్యావతారము ఇటువైపు ఇటువైపు ఉంచు. శ్రీకూర్మనాథ కూర్మావతారమూర్తి యొక్క లక్ష్మీ నరసింహస్వామి. స్టార్ట్ చేసామా? కాళేయమర్దనం చేస్తున్నటువంటి బాలకృష్ణుడు చిన్న విగ్రహ రూపంలో ఉన్నారు. పక్కనే వరాహమూర్తి ఉన్నారండి. లక్ష్మీదేవి సమేత శంఖచక్రధరుడైనటువంటి శ్రీ వరాహమూర్తి వారి విగ్రహం ఇక్కడ కొలువై ఉంది. జూమ్ చేయకు, మామూలు చూపించు. అక్కడే ఎదురుగా నరసింహస్వామి విగ్రహం ఉంది. పక్కనే శ్రీరామచంద్రమూర్తి విగ్రహం ఉంది. ఇదండి ఓవరాల్గా వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. గోవిందనామం మారుమ్రోగుతుందండి. శని ఆదివారాల్లో ఎక్కువ రష్ ఉంటుందంట. అందుకని మేము ఆదివారం ఆదివారం సాయంత్రం వచ్చాం. సోమవారం ఉదయం దర్శనం చేసుకున్నామండి. ఇక్కడ
అష్టోత్తరనామాన్ని కూడా
చాలా అద్భుతమైనగా ఉంది.
కోరిక నెరవేర్చగలిగినటువంటి
హరినామ స్మరణ, గోవిందనామ స్మరణతో చాలా అద్భుతంగా ఉందండి. కోనసీమ అందాలు కూడా మేము వచ్చే దారిలో మమ్మల్ని మైమరిపింప చేశాయి. గోవిందా గోవింద, ఓం నమో వెంకటేశాయ.